అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ అరవై డెబ్భై నాలుగవ వివరణ ఆరవ రు. ఎవరైతే ఈద్ పండుగ నమాజ్కు ముందే జిబా చేశాడో అతను మరోసారి ఖుర్బానీ చేయవలసి ఉంటుంది. అయితే నమాజ్ తర్వాత ఖుర్బానీ చేసిన వారి ఖుర్బానీ నెరవేరింది. అతడు ముస్లింల సరైన విధానాన్ని పాటించినట్లే. యౌమున్ నహర్ నాడు మక్కాలో నమాజ్ అంటూ జరిగి దానికి పూర్వం ఖుర్బానీ చేయడం ముస్లింల సాంప్రదాయానికి విరుద్ధమవడానికి, ఆ నమాజ్కు తర్వాత చేయడం దానికి అనుగుణమవడానికి అటువంటి నమాజ్ ఏది జరగదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందువల్ల ప్రవక్త ప్రవచనం తప్పనిసరిగా మదీనాలోని నుడివెడినది, మక్కాలో హజ్కు సంబంధించినది మాత్రం కాదు. ముస్లిం గ్రంథంలో జాబిర్ బిన్ అబ్దుల్లా ఉల్లేఖనం ప్రకారం దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం మక్కాలో బఖర్ ఈద్ నమాజ్ చేయించారు. కొందరేమో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అప్పటికే ఖుర్బానీ చేశారని భావించి తమ తమ ఖుర్బానీలు చేసుకున్నారు. దాని మీదట ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు, ఎవరైతే నాకు పూర్వమే ఖుర్బానీ చేసుకున్నారో వారు తిరిగి దాన్ని నిర్వర్తించాలి అని. దీనికి అను అనుగుణంగా బఖర్ ఈద్ రోజున ప్రపంచమంతటా ముస్లింలు సర్వసాధారణంగా చేసే ఖుర్బానీ ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం పాటిన పాటించిన సాంప్రదాయం ప్రకారమే జరుగుతుంది. దీని ద్వారా ఈ విషయం సమస్త అనుమానాలు అశంకలకు అతీతమైందని తేలిపోతుంది. ఇక ఏదైనా అభిప్రాయ భేదముంటే అది కేవలం ఇది విధిగా నిర్వర్తించవలసిన వాజిబ్ అంశమా లేదా ప్రవక్త సాంప్రదాయమా సున్నత్ అన్న విషయంలోనే ఇబ్రాహిం నఖయి, ఇమాం అబూ హనీఫా, ఇమాం మాలిక్, ఇమాం మొహమ్మద్, ఒక ఉల్లేఖనం ప్రకారం ఇమాం అబూ యూసుఫ్ కూడా దీన్ని వాజిబ్గా పరిగణిస్తారు. కానీ ఇమాం షాఫీ, ఇమాం అహ్మద్ బిన్ హంబల్ దృష్టిలో ఇది కేవలం ముస్లింల సాంప్రదాయం మాత్రమే. సుఫియాన్ సౌరీ కూడా దీన్ని ఆచరించకపోయినా పర్వాలేదని భావిస్తారు. ఇంతకు ముస్లింలందరూ దీన్ని వదిలివేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నా తప్పులేదని అంగీకరించే ముస్లిం సముదాయంలోని ఉలమాలు ఎవ్వరూ లేరు. ఈ సరికొత్త పోకడ కేవలం మన కాలంలో కొందరిలో తలెత్తింది. ఇటువంటి వారికి వారి మనస్సే ఖురాన్, అదే సున్నత్ కూడా. ఇక్కడి నుండి ప్రసంగం దిశ మరోవైపునకు మరలుతుంది. ప్రసంగక్రమాన్ని అర్థం చేసుకునేందుకు ఒక విషయం గుర్తు చేసుకోవడం అవసరం. హిజ్రత్ తరువాత తొలిసారిగా హజ్ కాలం వచ్చినప్పుడు అవతరించిన ప్రసంగం ఇది.
అప్పుడు ఒకవైపున ముహాజిర్లు, మదీనా అన్సారుల ఉభయులకు ఈ విషయం చాలా బాధాకరమనిపిస్తుంది. వారిని హజ్ వంటి మహావరప్రసాదానికి దూరం చేయడం జరిగింది. హరంను సందర్శించుకునే మార్గం వారికి బలవంతాన మూసివేయడం జరిగింది. మరోవైపున మక్కాలో ముస్లింలపైన జరిపిన అత్యాచారాల గాయాలు వారి హృదయాల మీద ఇంకా పచ్చగానే ఉన్నాయి. అంతేకాదు, పైగా ఇండ్లు వాకిలి వదిలేసి వారు మక్కా నుండి వెళ్ళిపోయినా మదీనాలోనూ వారిని ప్రశాంతంగా కూర్చొనివ్వడం లేదు. ఈ విషయం కూడా వారి మనస్తాపానికి మరీ కారణమైంది. ఈ సందర్భంలో వెలువరించిన ఈ ప్రసంగం తొలి భాగంలో కాబా నిర్మాణం, హజ్ వ్యవస్థ, ఖుర్బానీ విధానాలను గురించి సవివరంగా చర్చించి వీటన్నింటి అసలు ఉద్దేశం ఏమిటో, అజ్ఞానం దాన్ని రూపుమాపి ఏ విధంగా మార్చివేసిందో తెలుపడం జరిగింది. ఈ విధంగా ముస్లింలలో ఓ ఉత్తమ భావనను ఉత్తేజపరచడం జరిగింది. ప్రతీకార వాంక్షతో కాక సంకరణోద్యమ సంస్కరణోద్దేశంతో పరిస్థితుల ఈ స్వరూపాన్ని మార్చడానికి లేచి నిలబడాలన్న సద్భావన ప్రేరేపించబడింది. దీనితో పాటు మదీనాలో ఖుర్బానీ విధానాన్ని ప్రవేశపెట్టి ముస్లింలకు ఒక మంచి అవకాశాన్ని కల్పించడం జరిగింది. తద్వారా వారు హజ్ కాలంలో తమ తమ ఇండ్ల వద్దనే ఖుర్బానీ అందజేసి అందజేసి శత్రువులు తమను దూరం చేయాలని ప్రయత్నించిన ఆ మహాభాగ్యంలో పాలు పంచుకోగలిగేలా చేయడం జరిగింది. అల్హ అలా హజ్కు నేరుగా ఒక మసీద్ సుస్థిర సాంప్రదాయంగా ఖుర్బానీని ప్రారంభించడం జరిగింది. హజ్కు వేరుగా ఒక ముస్లిం ఒక సుస్థిర సంప్రదాయంగా ఖుర్బానీని ప్రారంభించడం జరిగింది. తద్వారా హజ్ అవకాశం ప్రాప్తం కాని వారు కూడా అల్లాహ వరప్రసాదానికి కృతజ్ఞతను చెల్లించుకునే ఆయన గొప్పతనాన్ని కొనియాడే బాధ్యతను నెరవేర్చగలగాలని. దాని తర్వాత ఇక రెండవ భాగంలో ముస్లింలపైన జరిగిన జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా కత్తి ఎత్తవచ్చని అనుమతినివ్వడం జరుగుతుంది. మూలంలో ఇదాఫివు అన్న పదప్రయోగం జరిగింది. అది దఫా నుండి ఉద్భవించింది. దీని మూలార్థం ఒకదాన్ని రక్షించడానికి దేన్నైనా తొలగించడం, దూరం చేయడం అని వస్తుంది. కానీ దఫా చేయడం అనడానికి బదులు ముదాఫా చేయడం అని ప్రయోగిస్తే అందులో మరి రెండు భావాలు చేరిపోతాయి. ఒకటి, వైరశక్తి దాడి జరపగా రక్షించేవాడు దాన్ని ఎదుర్కొంటున్నాడని. రెండు, ఈ ఎదుర్కోవడం అన్నది ఒక్కసారి మాత్రమే కాదు, దాడి జరిగినప్పుడల్లా అతడు ఇతడు రక్షిస్తాడు అని వస్తాయి. ఈ రెండు అర్థాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే విశ్వాసుల పక్షాన పరమప్రభు సమర్థించడం, రక్షించడం అంటే ద్యోతకమయ్యే భావం విశ్వాసం తిరస్కారాల సంఘర్షణలో విశ్వాసులు ఒంటరివారుగా మాత్రం ఉండరు. స్వయానా వారికి అల్లాహ తోడుగా, శత్రువుకు ప్రత్యర్థిగా ఉంటాడు.
ఆయన వారిని సమర్థిస్తాడు, తోడ్పడతాడు. వారికి ప్రతిగా శత్రువులు పన్నే పన్నాగాలను త్రిప్పికొడతాడు. హాని కలిగించే వారి కీడును వారి నుండి తొలగిస్తూ ఉంటాడు. కాగా ఈ ఆయత్ వాస్తవానికి సత్యవాదులకు మహాత్తరమైన శుభవార్త. వారి ఆంతర్యాలను పటిష్టపరిచేందుకు దీన్ని మించిన మరో విషయం ఏదీ కా కాజాలదు. ఈ సంఘర్షణలో అల్లాహ సత్యవాదులకు తోడుగా, శత్రువు పట్ల ప్రత్యర్థిగా ఎందుకు రూపొందుతాడో అన్న విషయానికి ఇదొక కారణం. ఎందుకంటే సత్యానికి విరుద్ధంగా సంఘర్షించే ప్రత్యర్థి విద్రోహి, నిజాయితీ లేనివాడు, వరప్రసాదాన్ని గుర్తించని కృతజ్ఞుడు. అల్లాహ్ అతనికి అప్పగించిన ప్రతి అప్పగింత పట్లను అతడు విద్రోహం తలపెడుతున్నాడు. అల్లాహ్ అతనికి ప్రసాదించిన ప్రతి వరప్రసాదానికి కృతజ్ఞ కృతజ్ఞత ద్వారా, తిరస్కారం ద్వారా, నమ్మక ద్రోహం ద్వారా సమాధానమిస్తున్నాడు. కనుక అల్లాహ్ అతన్ని ఇష్టపడటం లేదు. అతనికి విరుద్ధంగా కృషి చేసే సత్యప్రియులకు సమర్థిస్తున్న సత్యప్రియులను సమర్థిస్తున్నాడు. ప్రవేశికలో తెలిపినట్లు దైవ మార్గంలో యుద్ధం విషయంలో అవతరించిన తొలి ఆయత్ ఇది. ఈ ఆయత్లో కేవలం అనుమతినివ్వడం జరిగింది. తర్వాత బఖ్రా సూరాలోని ఆయట్లు అవతరించాయి. వాటిలో యుద్ధం చేసే ఆదేశం ఇవ్వడం జరిగింది. మీతో పోరాడే వారితోనే మీరు దైవ మార్గంలో పోరాడండి. బఖ్రా సూరా నూట తొంభై. యుద్ధంలో వారిని ఎక్కడ మార్కొనవలసి వచ్చినా వారితో పోరాడండి. మిమ్మల్ని వారు ఎక్కడి నుండి వెలివేశారో అక్కడి నుండి మీరు వారిని వెళ్ళగొట్టండి. బఖ్రా సూరా నూట తొంభై ఒకటవ ఆయత్. మీరు వారితో పోరాడుతూ ఉండండి, ఉపద్రవం అంతమై ధర్మం అల్లాహ కొరకే ప్రత్యేకమయ్యే వరకు. బఖ్రా సూరా నూట తొంభై మూడవ ఆయత్. మీకు యుద్ధం చేసే ఆజ్ఞ అయ్యింది, అదే మీకు రుచించడం లేదు. బఖ్రా సూరా రెండు వందల పదహారవ ఆయత్. దైవ మార్గంలో పోరాడండి, బాగా గుర్తుంచుకోండి, అల్లాహ అన్నీ వినగలవాడు, అన్నీ తెలుసుకోగలవాడు. బఖ్రా సూరా రెండు వందల నలభై నాలుగవ ఆయత్. అనుమతి ఆదేశాల మధ్య కేవలం కొన్ని నెలల వార ఉంది. మా పరిశోధన ప్రకారం అనుమతి హిజ్రా హిజ్రీ ఒకటవ సంవత్సరం జిల్హజ్జా నెలలో అవతరించింది. యుద్ధానికి ఆదేశం భద్ర యుద్ధానికి కొంత ముందు హిజ్రీ రెండవ సంవత్సరం రజ్జబ్ నెలలోన లోనో షాబాన్ నెలలోనో అవతరించింది. అంటే వీరు పిడికెడు మందే అయినప్పటికీ అల్లాహ వీరిని అరేబియా బహుదైవారాధకులందరిపైన ఆధిక్యతనివ్వగలడు. ఒక విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. కత్తి పట్టే అనుమతినిస్తున్న సమయాన ముస్లింల శక్తి యావత్తు మదీనా వంటి ఒక సాధారణ గ్రామం వరకు పరిమితమై ఉండేది. ముహాజిర్లు, అన్సారులు అందరూ కలిసి కూడా ఒక్క వెయ్యి మంది కారు. ఈ పరిస్థితుల్లో ఛాలెంజ్ చేయడం జరుగుతుంది. అది ఖురైష్ ప్రజలకు. వారును ఒంటరిగా లేరు. అరేబియాలోని ఇతర బహుదైవారాధకులైన తెగలవారు వారికి వెన్నుదన్నుగా ఉన్నారు.
తర్వాత యూదులు కూడా వారికి తోడయ్యారు. ఈ సందర్భంలో నిశ్చయంగా అల్లాహ వారి సహాయానికి సమర్థుడే అని సెలవివ్వడం ద్వారా చాలా సందర్భోచితమైనది. దీని ద్వారా మొత్తం అరేబియానే ఎదిరించి కత్తిపట్టమని ప్రేరేపించడం జరుగుతున్న ముస్లింలకు కూడా ధైర్యం చెప్పడం జరిగింది. దీని ద్వారానే తిరస్కారుల్ని కూడా హెచ్చరించడం జరిగింది. మీరు ఎదుర్కోనున్నది కేవలం పిడికెడు మంది ముస్లింలను కాదు, దైవాన్ని. ఆయన్ని ఎదుర్కోగల సాహసముంటే ముందుకు వచ్చేయండి అని. అల్హజ్ సూరాలోని ఈ భాగం తప్పనిసరిగా హిజ్రత్ తర్వాత అవతరించిందని ఈ ఆయత్ ద్వారా విసిద్ధమవుతుంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ అరవై డెబ్భై నాలుగవ వివరణ ఆరవ రు. ఎవరైతే ఈద్ పండుగ నమాజ్కు ముందే జిబా చేశాడో అతను